రెండు తెలుగు రాష్ట్రాల్లో భూకంపం వచ్చింది. Hyderabad లో బుధవారం 7 గంటలకు భూకంపం భయంతో ప్రజలు వణికిపోయారు. ఉద్యోగాల కోసం Hyderabad లో ఉంటున్న తమ వాళ్ళకి ఏమైందన్న కంగారుతో ఊళ్ళ నుంచి కాల్స్ చేసి యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటున్నారు. Hyderabad లోని మణికొండ, బండ్లగూడ, జాగీర్, కిస్మత్పూర్, అత్తాపూర్, నార్సింగ్ ఏరియాలో భూకంపం కనిపించింది. 20 ఏళ్ల తర్వాత Hyderabad సిటీలో భూకంపం వచ్చినట్లు తెలుస్తుంది. telangana లో భూకంప తీవ్రత రెక్టార్ స్కేల్లో 5.3గా నమోదైంది. 3 నుంచి 5 సెకండ్ల పాటు భూమి కంపించినట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. telangana రాష్ట్ర మొత్తానికి ములుగు జిల్లా కేంద్ర బిందువుగా ఉన్నట్లు భూకంపం అక్కడి నుంచి వచ్చినట్లు తెలుస్తుంది. వరంగల్లు, హనుమకొండ, ఆదిలాబాదు, మహబూబాబాద్తో పాటు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, నందిగామ, జగ్గయ్యపేటలో కూడా భూకంపం వచ్చినట్టు తెలుస్తుంది. ఇవి ఒక్కసారిగా ఉదయంగా ఇలా రాగానే చాలామంది భయంతో బయటకు పరుగులు తీశారు. భూమి లోపల 40 కిలోమీటర్ల నుంచి రేడియేషన్ ఉద్భవించినట్లు తెలుస్తుంది. మొత్తానికి ఈ భూకంపం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలను